Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు మీకు చూపించబోతున్న kullfi ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం. ఇది kullfi స్టాండ్, దీంతోనే మనం kullfi తయారు చేసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు అలాగా ఇంట్లోనే ఉంటారు. కానీ ఎక్కువ పెట్టేయకండి పిల్లలకి, మంచిది కాదు కదా కూలింగ్. ఇప్పుడు kullfi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు 2 కప్పులు పాలు వేసుకోవాలి ఒక బౌల్లో. స్టవ్ మీద పెట్టుకొని 2 కప్స్ వేసుకోవాలి. మీకు ఏ కప్ అయినా పర్లేదు, ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి. మేమైతే 2 కప్స్ తీసుకున్నాం. 2 కప్స్ పాలు వేస్తాం. 2 కప్స్కి మేమైతే హాఫ్ కప్ వేసుకున్నాం. ఒక షుగర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోండి. మేమైతే 2 కప్స్కి హాఫ్ కప్ వేసుకుంటున్నాం. పాలు స్టవ్ మీద పెట్టాం, బాగా మరిగే వరకు ఉంచుకోవాలి స్టవ్ మీద.
Half an hour.
ఈలోపు పాలు మరుగుతున్నాయి. ఈలోపు మేమైతే బాదం పప్పు జీడిపప్పు ఫస్ట్ నానబెట్టి పెట్టేసుకున్నాం. నానబెట్టి తర్వాత పేస్ట్ కింద చేయాలి. ఈలోపు పాలు మరిగేలోపు మనం ఇది పేస్ట్ చేద్దాం. ఇది కూడా జ్యూస్ జార్ చేస్తాం కదా, జ్యూస్ తయారు చేసాం కదా, ఆ జార్లోనే వేసుకున్నాం. అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు ఈ జార్. ఇది పొంగు వచ్చింది. దాని తర్వాత బాగా చిక్కబడాలన్నమాట. కొంచెం చిక్కబడాలి, మనకి చిక్కబడ్డానికి టైం ఎక్కువ పడుద్ది. అందుకని కొంచెం వాటర్ ఇంకా తక్కువ తీసుకుని ఇందులో ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ వేస్తే, ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. వేసుకుంటే మీకు కొంచెం చిక్కబడుద్ది త్వరగా, లేకపోతే చాలా టైం పడేస్తుంది. మీకు వద్దనుకుంటే ఇది స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఇది అంత మంచిది కాదు కదా. మేము వీడియో కోసమని కొంచెం త్వరగా అవ్వాలని వేసామంతే. మా పిల్లలకైతే ఇది వేయం, కొంచెం టైం పట్టినా కార్న్ఫ్లోర్ వేయకుండానే చేసుకుంటాం పిల్లలకి కదా. ఈ బయట వాటి కంటే ఇవి బెటర్ అని కొంచెం టైం ఎక్కువ పట్టినా మేము మామూలుగానే చేసుకుంటాం. మీకు అవసరమైతే చేసి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. పాలు 2 కప్స్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మేము షుగర్ యాడ్ చేస్తున్నాం. కొంచెం త్వరగా చిక్కబడిపోయింది కదా. మేమైతే హాఫ్ కప్పే తీసుకున్నాం 2 కప్స్కి, ఎందుకంటే షుగర్ తక్కువ యూజ్ చేయడం వల్ల. ఇది పిల్లలకు కాబట్టి ఇంకా మేము తక్కువ వేసుకున్నాం. ఇంకా తక్కువ కావాల్సిన వాళ్ళు ఇంకా తక్కువ వేసుకోండి. మేము స్వీట్ ఎక్కువ ఇష్టపడితే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే మీరు ఎలా ఇష్టపడతారో అలా చేసుకోండి. మేమైతే పిల్లలకు కాబట్టి కొంచెం తక్కువ వేసాం. జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ చేసేసాం. ఇప్పుడు పాలు మనకు కొంచెం చిక్కబడ్డాయి కాబట్టి ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేద్దాం.
వేసేసాం.
చూడండి, పాలు రెడీ అయిపోయాయి. దీన్ని మనం ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత kullfi బౌల్లో తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 1 అవర్ వరకు. చూసారు కదా పాలు ఎలా చిక్కబడ్డాయో. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లబడిన తర్వాతే మనం బౌల్స్లో పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పోసుకోకూడదు, ఎందుకంటే ప్లాస్టిక్ కదా. వేడిగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు, అంత మంచిది కాదు. చూడండి, నేను మరీ పేస్ట్లా గ్రైండ్ చేయలేదు జీడిపప్పు బాదం పప్పుని. కొంచెం పలుగ్గా ఉంటేనే పిల్లలకి నోటి తగులుతా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం kullfi స్టాండ్లోకి తీసుకుందాం. చూడండి, చూసారు కదా, ఇలా బౌల్స్ నీట్గా పోసుకుని ఇప్పుడు వీటికి మూత పెట్టుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక పూట అంతా ఉంటే గట్టిగా అవుతుంది. చూసారు కదా, నైట్ అంతా మనం ఉంచిన తర్వాత ఈ కుల్ఫీలు చూడండి ఎలా రెడీ అయ్యాయో. యమ్మీ. చూడండి, ఇలా పిల్లలకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.